దయచేసి కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోనికి వెళ్దాం. ప్రేమ నమ్మకము దయాళుత్వం కలిగిన తండ్రి, ఈ సమయంలో మరొకసారి నీ పాద సన్నిధికి చేరి నీ నామాన్ని బట్టి, మీరు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యంలో నుండి మీరు మాతో స్పష్టముగా కొన్ని నిమిషాలు మాట్లాడాలని మీ పాదాలు పట్టుకుని అడిగి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలండి. దేవుని వాక్యంలో నుంచి లూకా సువార్త పదిహేనో అధ్యాయము మొదటి వచనం నుండి, ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సణుగుకొనిరి. చూడండి, ఈ కాలంలో కూడా మనుషులు దేవుని చెంతకు వస్తూ ఉంటే, మనుషులు దేవుని యొద్దకు వచ్చి మారు మనసు పొందుతూ ఉంటే దాన్ని చూచి ఓర్వలేని అనేక మంది ప్రజలు ఉన్నారు. మనిషి పాపాన్ని ప్రేమించేవాడు తన పక్కనున్నవాడు కూడా పాపంలో పొరలాడాలని ఇష్టపడుతూ ఉంటాడు. మనుష్యుడు పాపం నుండి మారాలని దేవుడు ఆశపడుతూ ఉంటే, మరి మనుష్యుడు తన సాటి అయిన మనిషి పాపంలోనే ఉండాలని ఆశపడుతూ ఉంటాడు. ఆ దినాల్లో, యేసు ప్రభు సంచరించే దినాల్లో, మరి సుమారు నలభై లక్షల మంది ఉన్నటువంటి ఆ పాలస్తీనా ప్రాంతంలో మరి యేసు ప్రభు వారు సువార్త ప్రకటించుకుంటూ వెళ్తూ ఉంటే అనేక మంది ఆయన మాటలను ఇష్టపడి ఆయన చేయు ప్రతి కార్యాన్ని నమ్ముతూ దేవుని వెంబడించాలని ఇష్టపడుతూ ఉండేవారు. ఆ కోవలో మరి సద్దూకయ్యులు, పరిసయ్యులు మరి దేవుని దగ్గరికి వస్తూ ఉన్నారు. పాప పాపులు మరి సుంకర్లు దేవుని దగ్గరకు వస్తున్నారు. ఈ పాపులు సుంకర్లు మారు మనసు పొంది దేవుని దగ్గరకు రావటం పరిసయ్యులకి సద్దుకయ్యులకి నచ్చట్లేదు. పరిసయ్యులైతే మోషే ధర్మశాస్త్రాన్ని, మోషే గారు ఇచ్చినటువంటి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని నమ్మి ఉంటు ఉంటున్నటువంటి వ్యక్తులు. సద్దుకాయులైతే ఈ ధర్మశాస్త్రాన్ని నమ్మరు. దేవుడు లేడు అనేటువంటి కోవ, మరణం తర్వాత జీవం లేదు అనేటువంటి కోవ సద్దుకాయులది. పరిసయ్యులదైతే మరణం తర్వాత జీవం ఉన్నది, మనకు మోషే ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటిస్తే మరణమైనను తిరిగి లేస్తామనేటువంటి చక్కని ఆలోచన కలిగిన వారు. కానీ సుంకరులు పాపులు దేవుని దగ్గరికి, యేసు ప్రభు వారి దగ్గరికి వస్తుంటే వాళ్ళకి నచ్చట్లేదు. చూడండి ప్రియులారా, ఈ కాలంలో కూడా రక్షింపబడినటువంటి అనేకులు దేవుని యొద్దకు వస్తూ ఉంటే, మరి దేవుని దగ్గర ఆల్రెడీ నేర్చుకొని దేవుని మాటలు వినే భక్తులకు కొంతమందికి ఇష్టం ఉండదు. అందుకనే యేసు ప్రభు వారిని వారిని చూచి, పరిసయ్యులను సద్దూకయ్యులను చూచి ఏమంటున్నాడంటే, మీలో ఒకనికి వంద గొర్రెలుండి ఒక గొర్రె తప్పిపోయినప్పుడు దాన్ని మీరు వెతికి వెతికి వెంటాడి తీసుకొని వస్తారు కదా అంటున్నాడు. అంత మాత్రమే కాదు, మీలో ఒక మరి పది నాణ్యాలుండి ఆమెకి ఒక నాణ్యం కోల్పోయిందంటే ఆమె ఆ ఒక నాణ్యం దొరికేంత వరకు ఈ తొమ్మిదింటి పక్కన పెట్టి వాటిని నెతికి నెతికి దొరికినప్పుడు సంతోషపడుతుంది కదా అని చెప్తూ చెప్తూ వాక్యంలో ఏమంటున్నదంటే, మీలో ఏ మనుషునికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి సంతోషించాలని చెప్తూ వస్తాడు. తొంభై తొమ్మిది నీతిమంతులు మారు మనస్సు లేని నీతిమంతుల కంటే పాపములో నుండి మార్చబడి ఒక పాపి మారు మనసు పొందితే పరలోకంలో చాలా ఆనందం. మరి మనం నిజంగా మారు మనసు పొందామా? మనం నిజంగా దేవుని దృష్టిలో మారు మనసు పొందినట్లయితే అనేకులు సంఘంలో చేర్చబడుతున్నప్పుడు మనం సంతోషపడాలి. సంఘంలో మనకంటే గొప్పగా తలాంతు కలిగి వారు లేచినప్పుడు మనం సంతోషపడాలి. పరిసయ్యులు సద్దూకయ్యులు అయితే సంతోషపడలేదు. పరిసయ్యులు సద్దూకయ్యులు ఏ రీతిగా ఉన్నారంటే, ఈయనేంటి పాపులతో బస చేస్తున్నాడు, పాపులతో బస చేస్తున్నాడు, పాపులతో భోజనం చేస్తున్నారని సనుక్కున్నారు. చిన్న పాఠం ఈ వాక్యంతో ముగింపు మాటలుగా చెప్తున్నాను. రక్షింపబడ్డ మనము అనేకులు చేర్చబడుతూ సంఘంలోనికి వచ్చినప్పుడు వారిని చూచి మనము గొనుక్కోకూడదు, గుసగుసలు అనుకోకూడదు, వారిని చూచి మత్సరపడకూడదు, వాళ్ళని చూచి సంతోషించాలి. యేసు ప్రభు అంటున్నారు, మారు మనసు పొందని తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే మారు మనసు పొందిన ఒక పాపి విషయంలో పరలోకములో గొప్ప సంతోషము కలుగుతుందని. ఆ మారు మనసు పొందిన ఆ పాపికి వలె మనం బ్రతకాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒకవేళ ఇంకను మీరు మారు మనసు పొందకపోతే, వాక్యం బలంగా మాట్లాడుతూ వస్తుంది, మారు మనసు పొందండి, వాక్యానుసారమైన మారు మనసు పొందాలని మరి నేను దేవుని పేరట మనవి చేస్తూ వస్తున్నాను. ఈ రీతిగా ఈ సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకోవటానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి రుణస్థుడై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వస్తున్నాను. మరి మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను కనుక మీరు నాతో మా యొక్క ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని కలుసుకుంటున్నాను. మరి ముందున్న దినాల్లో మరి ఎక్కువగా మీతో మాట్లాడటకు అనేక దేవుని మర్మాలను మనమందరం నేర్చుకోవడానికి నా గురించి మీరు ప్రార్థన చేయండి. మీ సహోదరుడు సురేష్.
మీరు నన్ను సంప్రదించాలని ఇష్టపడితే nine zero one nine seven five double seven double seven, nine zero one nine seven five double seven double seven. వందనాలు.